ప్రముఖ కవి, రచయిత, గాయకులు అందెశ్రీ అకాల మరణం పట్ల పలు దళిత ప్రజా సంఘాల నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గురువారం గోదావరిఖని పట్టణంలోని తెలంగాణ అంబేద్కర్ ట్రస్ట్ భవన్లో ప్రముఖ రచయిత, గాయకులు, జాతీయ కవి అందెశ్రీకి సంస్మరణ సభ నిర్వహించారు. అందెశ్రీ చిత్రపటానికి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, జాతీయ ఉపాధ్యక్షులు కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్, కాంపల్లి సతీష్, ఇరుగురాల కిష్టయ్య, బూడిద మహేందర్, బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఇరుకుల్ల రాజనర్సయ్య, సిపిఐ నాయకులు శనిగరపు చంద్రశేఖర్, ఏఐటీయూసీ నాయకులు ఎంఏ కరీం అందెశ్రీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్లు మాట్లాడుతూ అందెశ్రీ అకాల మరణం అన్ని వర్గాల ప్రజలను కలిసివేసిందన్నారు. సాహిత్య సాంస్కృతిక రంగంలో వేగుచుక్క అందెశ్రీ అన్నారు. ఆయన మరణం కవులు, కళాకారులు, దళిత, అణగారిన బహుజన వర్గాలకు తీరని లోటన్నారు. నిరక్షరాస్యులైన అందెశ్రీ ప్రపంచంలో ప్రజలందరూ గుర్తుంచుకునే విధంగా మహాకవిగా, రచయితగా, గాయకులుగా అంచెలంచెలుగా ఎదిగి సమాజ హితం కోరిన గొప్ప మహోన్నతుడని అన్నారు. ఆయన ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు.
శ్రీ గారి మరణం దళిత బహుజన సమాజానికి తీరని లోటుగా, అలాగే తెలంగాణ రాష్ట్రానికి తీరని విషాదంగా ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం భావిస్తూ ఉన్నది. వారి సాహిత్యంతో అనేకమైన మార్పులు, మరి మనిషి తలుసుకుంటే ఏదైనా చేయగలుగుతాడు, మహోన్నతుడు, మహనీయుడు కాగలడు అన్న దానికి నిదర్శనమే మరి అందెశ్రీ అనేది ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఈ సమాజంలో చదువుకున్న వ్యక్తి మరి సాహితీవేత్తగా, విద్యావేత్తగా మరి మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ అందెశ్రీ గారు ఏ బడికి పోకున్నా, ఏ పుస్తకం చదవకున్నా ఈ సమాజాన్ని చదివి రాబోయే తరానికి దళిత బహుజనులు పడుతున్న ఆరాటాలు, పోరాటాలు వారి సాహిత్యంతో అనేకమైన విప్లవ జ్వాలలు నిర్మించిన మరి మహోన్నతుడు కవి అందెశ్రీ అని సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. వారికి ప్రత్యేకంగా మరి నివాళులు అర్పిస్తూ
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జిల్లా నాయకులు, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ నాయకులు పంజా అశోక్, బూడిద సమ్మయ్య, శనిగరపు పోచయ్య, శ్రీనివాస్, మారేపల్లి రవికుమార్, డిఎస్పీ జిల్లా అధ్యక్షులు మాతంగి రేవంత్, ఆషాడపు ముఖేష్, కనకం గణేష్, బహుజన సమాజ్ పార్టీ నాయకులు జనక ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.